టెక్నికల్ పాయింట్స్ చూడండి. టెక్నికల్ పాయింట్స్ ఈరోజు మనం చెప్పబోయేది ఏంటంటే టెక్నికల్ పాయింట్స్లో balance sheet, profit and loss, trial balance, stock summary. ఈ యొక్క డేటా ఏదైతే ఉందో ఈ డేటాని మనం Excel లోకి ఎలా ఎక్స్పోర్ట్ చేయాలి, పీడిఎఫ్గా ఎలా ఎక్స్పోర్ట్ చేయాలి, JPGగా ఎలా ఎక్స్పోర్ట్ చేయాలి అనేది టుడే క్లాస్లో మనము Tally Prime 7.0లో క్లియర్గా మనం డిస్కస్ చేస్తాం. Tally Prime 7.0 ఇవి టెక్నికల్ పాయింట్స్ అంటాం. అంటే సబ్జెక్ట్ నేర్చుకోవడం ఎంత ఇంపార్టెంటో ఈ మధ్య మధ్యలో ఈ ట్రిక్స్ అండ్ టిప్స్ కూడా అంతే ఇంపార్టెంట్. ఓకే, ఇప్పుడు ఇదే ప్రాబ్లం ఇండియన్ రెడీమేడ్స్ అనే ప్రాబ్లం ఉంది. ఇది స్టాక్ అదే కదా, ఇన్వెంటరీ కదా మనం చేసేది. ఇదే ప్రాబ్లంని ఓకే మనం సింపుల్గా ఏ విధంగా ఎక్స్పోర్ట్ చేయాలి మూడు రకాలుగా. అంతకు ముందుగా డెస్క్టాప్ మీద ఒక ఫోల్డర్ క్రియేట్ చేస్తుంది. So Tally Prime in Telugu, ఇది మన సెకండ్ ఛానల్, దీన్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. టాలీ, ఎస్ఏపి అన్నీ కూడా మీకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. డెస్క్టాప్ మీద ఒక ఫోల్డర్ క్రియేట్ చేసుకుంటున్నా, డేటా అనే ఒక ఫోల్డర్ చేసుకుంటున్నా. మీ ఇష్టం ఏదైనా పేరు పెట్టుకోండి. 7.0 ఒక ఫోల్డర్ క్రియేట్ చేసుకున్న, ఎంటీ ఫైల్ ఏం లేదు దీనిలో. యా డన్. చూడండి, ఇప్పుడు టాలీలోకి ఎంటర్ అవుతున్నా. ఫస్ట్ బ్యాలెన్స్ షీట్లోకి వెళ్తున్నా. Alt F1 ఇవ్వండి, ఎక్స్పాండ్ అవుతుంది డేటా. ఇప్పుడు ఈ డేటాని నేను Excel లోకి, JPGలోకి, PDFలోకి Tally Prime 7.0లో ఎలా కన్వర్ట్ చేయాలనో మీకు నేను చూపిస్తా క్లియర్గా. సో ఆల్రెడీ మీ దగ్గర ఉన్న ఎగ్జిస్టింగ్ ఇన్వెంటరీ కంపెనీ ఏదైనా తీసుకోండి, సర్వీస్ కంపెనీ తీసుకోండి, ఎగ్జిస్టింగ్ ఏదైనా తీసుకోండి, నో ప్రాబ్లం. ఓకే, సో ఇప్పుడు ఈ ప్రాబ్లాన్ని ఎలా మనము కన్వర్ట్ చేయాలో చూద్దాం. పైన చూడండి, ఎక్స్పోర్ట్ షార్ట్కట్కి ఈ అండర్లో ఒక లైన్ ఉంది. సింగిల్ అండర్లైన్ ఉంటే ఆల్ట్ పట్టుకోవాలి, డబల్ అండర్లైన్ ఉంటే మనకి కంట్రోల్ పట్టుకోవాలి. Okay, Alt E export. Okay, current configure file format. చూడండి ఇక్కడ JSON, PDF, XML, okay, HTML, Excel అన్ని రకాల ఫైల్స్ ఉంటాయి. బట్ ప్రజెంట్ మనకి ఇప్పుడు Excel ఫైల్ తీసుకుంటాను, స్ప్రెడ్షీట్. ఫోల్డర్ పాత్ ఎక్కడుంది? Folder path select from drive. మనం డెస్క్టాప్ మీద చేసాము. Desktop data 7.0, enter enter. So file name B sheet, మీ ఇష్టం, మీ పేరు ఏదైనా మార్చుకుంటారో మార్చుకోండి, లేదంటే B sheet. Escape escape escape. ఇక్కడ ఎక్స్పోర్ట్. Excel ఓపెన్ అయిందా? జూమ్ చేసుకోండి. అమౌంట్లు ఏదైనా మ్యానిపులేషన్ చేయాలనుకుంటే అమౌంట్లు మ్యానిపులేషన్ చేసుకోవచ్చు, మీ చాయిస్. చేసుకోవాలంటే ఇక్కడ మార్చుకోవచ్చు. Excel, ఈ Excel ఫైల్ అంటే Tally Prime 7.0లో ఉన్న బ్యాలెన్స్ షీట్ వాల్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిని యాజ్ it ఈస్గా ఎక్స్పోర్ట్ చేశాను Excel. Okay, close. కావాలంటే డెస్క్టాప్ మీద చూసుకోండి, డేటా 7.0 వచ్చింది ఇక్కడ బీసీట్ అని. ఇదే డేటాని మళ్ళీ JPGగా పీడిఎఫ్లో కూడా మారుస్తా.
Yes sir.
Export, current, configure, Excel తీసేయండి, JPG పెట్టండి, ఫోల్డర్ పాత్ మార్చండి, డెస్క్టాప్ మీద పెట్టాం, enter enter, B sheet, escape, JPG వచ్చిందా? జేపీజీగా మారిందా? జేపీజీలో ఉంటే డేటాని ఎడిట్ చేయలేము, డేటాని ఎడిట్ చేయలేము. చూడండి డెస్క్టాప్ మీద చూడండి, వచ్చిందా డెస్క్టాప్ మీద JPG file. Next export, current, configure, PDF, B sheet, export. ఇది PDF.
ఇదే విధంగా చూడండి, మూడు రకాలు వచ్చేసాయి. Excel file, PDF file, JPG file. Okay, done. Profit and loss కూడా ఇలాగే ఎక్స్పోర్ట్ చేస్తాం. ఎస్కేప్ ఇవ్వండి, profit and loss, Alt F1 expand. Same పైన ఎక్స్పోర్ట్ ఇవ్వండి, కరెంట్ ఇవ్వండి, కాన్ఫిగర్ ఇవ్వండి, ఫైల్ ఫార్మేట్ దగ్గర వెళ్ళండి, Excel తీసుకోండి, ఫోల్డర్ పాత్ మార్చండి. చూడండి, file name profit and loss, escape, export. Profit and loss అని వచ్చింది ఇక్కడ పైన చూడండి, ప్రాఫిట్ అండ్ లాస్.
Yes.
కొంచెం అమౌంట్ ఎక్స్పాండ్ చేసామంటే అక్కడ యాసెస్ వెళ్ళిపోతాయి. డెస్క్టాప్ మీద చూడండి, వచ్చింది ఇక్కడ profit and loss. Yes. Next PDF చూద్దాం. Export, current, configure, JPG, export వచ్చిందా? నెక్స్ట్ PDF. PDF జేపీజీలో కానీ పీడిఎఫ్లో కానీ డేటా ఎడిట్ అవ్వదు, గుర్తుపెట్టుకోండి. JPG, PDF, Excel. Escape. Stock summary, Alt F1 expand, F12 configure, show goods in versus, show goods out versus, control A save. Export, current, configure, Excel, folder path, STK SUM. ఇలా ఈ విధంగా stock summary, export, current, configure, JPG, Export stock summary JPG, export current configure PDF, save. చూసారా stock summary. Next trial balance, Alt F1 expand, export current configure, file name trial balance, export trial balance. ఇలా Excel export చేస్తాం. Export current configure, okay, JPG, folder path, select from drive, desktop, data, export, JPG format. Trial balance 7.0లో మనం డిస్కస్ చేస్తున్నాం, latest version. Alt F4, Alt F4 రాసుకోండి బుక్లో. ఎక్స్పోర్ట్. ఇలా ఈ విధంగా టెక్నికల్ పాయింట్స్ని మనం Tally Prime 7.0లో సో టుడే మనం లైక్ బ్యాలెన్స్ షీట్ని కానీ, ప్రాఫిట్ అండ్ లాస్ కానీ, ట్రయల్ బ్యాలెన్స్ కానీ, ఓకే, స్టాక్ సమ్మరీ కానీ, Excel గాను, PDF గాను, JPG గాను ఎలా కన్వర్ట్ చేయాలనేది టుడే క్లాస్లో క్లియర్గా డిస్కస్ చేశాం. Any doubts? వీటిలో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఎనీ వన్? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయమ్మా? Any one please let me confirm. Clear? Remaining guys, any one?
Clear. Clear.
Yeah.
Yes, sir.